హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. చలికాలం వచ్చిందంటే చాలు ఈవినింగ్ టైం ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఈ కాలంలోనే దొరికే గోబీతోని గోబీ మంచురియా చేశాను. చాలా టేస్టీగా ఉందండి. అసలు వింటర్ సీజన్లో ఖచ్చితంగా 4-5 సార్లు అయితే చేసుకొని తింటాము, అంత టేస్టీగా ఉంటుంది. ఇక వేడివేడిగా తింటూ ఉంటే అలా వెళ్ళిపోతూ ఉంటుంది. గోబీ మంచూరియాని రెస్టారెంట్ స్టైల్లో సింపుల్గా ఇంట్లోనే క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా దీనికోసం అయితే కాలీఫ్లవర్ని అయితే తీసుకున్నాను. దీన్ని గోబీ అని కూడా అంటారండి. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. ఎంత బాగున్నప్పటికీనో దీంట్లో పురుగులు ఉంటాయండి. సో కట్ చేసుకొని వేడి నీళ్ళల్లో అయితే వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలా మార్కెట్లో ఈ సీజన్లో మాత్రమే ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. ఇంత ఫ్రెష్గా మంచిగా వస్తాయండి గోబీలు అనేవి. క్యాబేజ్ కానీ గోబీ కానీ వింటర్ సీజన్లోనే చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని అయితే పీసెస్గా కట్ చేసుకున్నాను. వెనక పార్ట్ మొత్తం తీసేసి ఓన్లీ తినే వరకే తీసుకోవాలి, స్టెమ్ మొత్తం తీసేయాలన్నమాట. ఈ విధంగా మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఉంటేనే బాగుంటుంది. మరీ పెద్దగా ఉంటే లోపలంతా ఉడకవన్నమాట. వేడి నీళ్ళు ఒక బాణీలో పెట్టుకొని బాగా వేడి చేసుకున్న తర్వాత దాంట్లోని ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసుకున్నటువంటి గోబీ ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇవి వేసేసి ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉంచేసి కొంచెం నీళ్ళను మరగనిచ్చామనుకోండి, దాంట్లో ఏదైనా పురుగులు ఉంటే కనుక బయటకు వచ్చేస్తాయి. అప్పుడు మనం తిన్నా కూడా ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా ఉడికించుకున్న వాటిని ఇక్కడ చల్ల నీళ్ళు అయితే వేరే ఒక బౌల్లో తీసుకున్నాను. ఇలా ఉడికించుకున్న తర్వాత వెంటనే ఆ చల్ల నీళ్ళలో వేసేసామనుకోండి, ఇంకా ఉడకటం అయితే ఆగిపోతుందనమాట. సరిపడా అయితే ఉడికి ఇంకా అక్కడితో ఆగిపోతాయి. ఇలా కోల్డ్ వాటర్లో ఈ ముక్కలు మొత్తాన్ని అయితే ఒక నిమిషం పాటు వేసేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని అన్నీ మునిగే వరకు వాటర్ అయితే చేంజ్ చేసుకొని ఇంకా వేడిగా ఉంది అనిపిస్తే ఇంకొకసారి వాటర్ అయితే పోసుకొని పారబోసేయండి. ఆ తర్వాత స్ట్రెయిన్ చేసుకున్న ముక్కల్ని మనం ఏ గిన్నెలో అయితే బ్యాటర్ అంతా కోట్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా గిన్నెలో ముక్కలన్నీ వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేయండి. ఏదైనా తేమ ఉంటే కిందకి చేరిపోతుందనమాట. ఈ విధంగా ముక్కలన్నింటినీ వేసేసుకున్నాను కదా, ఒక 5 నిమిషాలు ఆగుతానమాట. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. కొంచెం పొడిబారిపోయాయి ముక్కలు అనేది, ఫ్యాన్ కింద పెట్టాను కాబట్టి. దీంట్లో ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగా ఉండాలి. ఆ తర్వాత దీంట్లోని 1 టేబుల్ స్పూన్ వరకు మైదాపిండిని అయితే వేసుకుంటున్నాను. మీరు మైదాపిండి ఎక్కువ తీసుకొని కార్న్ఫ్లోర్ తక్కువ తీసుకుంటే అంత టేస్టీగా ఉండదనమాట, తింటున్నప్పుడు క్రిస్పీగా ఉండవు. ఇక్కడ నేనైతే 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్కి 1.5 టేబుల్ స్పూన్ మైదాపిండి వేసాను. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు కూరకారం అయితే వేసాను. కూరకారం ప్లేస్లోని మీరు కావాలనుకుంటే పెప్పర్ పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసి కూరకారం అయితే వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. అడుగుకు చేరిన వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ పొడితోనే సరిపోతే పర్వాలేదు. లేదు సరిపోలేదు అనిపిస్తే చూపించిన విధంగా ఒక్కొక్క స్పూను పోసుకుంటూ కలుపుకోవాలి. మరీ జారుడుగా కలుపుకోకండి. అలానే మరీ గట్టిగా ఉంచుకున్నారనుకోండి కోటు ఊడిపోతుంది. మరీ పిండి ఎక్కువ వేసేసారనుకోండి అసలు ఇది గోబీ మంచూరియా లాగానే ఉండదన్నమాట. పిండి తక్కువ వేసుకుంటేనే ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. అప్పుడే క్రిస్పీగా కూడా ఉంటుంది. ఈ విధంగా ముక్కలన్నింటినీ అయితే నాకైతే ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల వాటర్ వరకు పట్టాయండి. ఆ వాటర్ మొత్తం వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిందా లేదా కూడా చెక్ చేసేసుకుంటున్నాను. ఆయిల్ ఈ విధంగా హీట్ అయిన తర్వాత చూపించిన విధంగా ఒక ముక్క తర్వాత ఒక ముక్క వేశారనుకోండి గోబీ మంచూరియా అనేది అస్సలు అంటుకుపోదు. తింటున్నప్పుడు భలే క్రిస్పీగా చాలా సాఫ్ట్గా లోపల చాలా బాగుంటుంది. ఈ విధంగా ముక్కలన్నీ కూడా మనం బ్యాటర్ కలుపుకునే దాన్ని బట్టి ఉంటుంది. మనం ఎక్కువ బ్యాటర్తో కలుపుకున్నాం అనుకోండి ముద్దగా పడిపోతూ ఉంటుంది. అదే తక్కువతో కలుపుకుంటే ఇలా విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా గోబీ ముక్కలన్నింటినీ కూడా సరిపడా డీప్ ఫ్రైలోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నాకు సరిపోయిన ముక్కలన్నీ నేను వేసుకుంటున్నాను. మీరు తీసుకున్న కడాయికి ఎన్ని పడతాయో చూసుకొని మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా వేసుకోండి. ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కదా, ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత మధ్యలో ఇలా అంటూ ఉన్నామనుకోండి ఒక ముక్కకు ఒక ముక్క విడిపోతూ ఉంటుందన్నమాట. ఇలా అంటూ ఉండాలి, అప్పుడు విడిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకోండి. లోపల కల్లా మంచిగా కాలుతుంది. పై లేయర్ అంతా లైట్గా కోట్ చేసాం కాబట్టి క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మంచిగా అయితే మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే ఒక పక్క మాడిపోతూ ఉంటాయి. ఈవెన్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత గోబీని అయితే తీసేసుకోవాలి. మీకు అర్థం కావట్లేదు అంటే కనుక ఏదైనా ఫోర్క్తో గట్టిగా గుచ్చి చూడండి, ఒక పీస్ తీసి, లేదంటే ఒకసారి టేస్ట్ చేసి చూడండి, కరెక్ట్గా ఫ్రై అయ్యాయా లేదా అనేది తెలుస్తుంది. చూస్తున్నారు కదా, ముక్కలు అనేవి చక్కగా విడివిడిగా వచ్చేసాయి అనమాట. ఇలా ఉంటేనే గోబీ మంచూరియా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ముక్కలు మొత్తాన్ని తీసేసి ఇంకొక వాయి కూడా వేసుకుంటున్నాను. ఇలా మిగతా వాయిలన్నింటినీ కూడా రిపీట్ చేస్తూ ఉండాలన్నమాట అయిపోయే వరకు. ఇంకా కావాలి అనుకుంటే కనుక మీరు దీన్ని ఒకసారి ఫ్రై చేసిన తర్వాత, హాఫ్ ఫ్రై చేసిన తర్వాత తీసేసుకొని మళ్ళీ ఇంకోసారి ఫ్రై చేసుకున్నా పర్వాలేదు. నేనైతే ఒకేసారి ఫ్రై చేసేస్తున్నాను. ఈ విధంగా మిగతా ఇంకొకసారి కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ముక్క అనేది మనం వేసేటప్పుడే విడివిడిగా వేసామనుకోండి చక్కగా విడివిడిగా వస్తుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. అతుకుపోయాయి అనుకోండి మళ్ళీ మనం ఫ్రై చేసి తీసుకున్న తర్వాత మళ్ళీ వాటిని అయితే సపరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ముద్దు ముద్దుగా అయిపోతుంది కదా మంచూరియా అనేది, పొడి పొడిగా రాదు. ఇదేంటంటే తయారు చేసుకుని అక్కడ పెట్టుకొని చేసుకునేది కాదండి. ఇది ఇలా ఫ్రై చేసిన వెంటనే మంచూరియా అనేది ప్రిపేర్ చేసుకోవాలి, లేదంటే కనుక ముక్కలు మెత్తబడే అవకాశం ఉంది. సో ఇలా క్రిస్పీగా తినాలి, టేస్టీగా ఉండాలి అనుకునే వాళ్ళు, దీన్ని కరెక్ట్ టేస్ట్ని చూసుకోవాలి అనుకునే వాళ్ళు వెంటనే తయారు చేసేసుకోండి. పిల్లలు వస్తున్నారు అనగా 1 అవర్ ముందు మొదలు పెట్టారనుకోండి ఈజీగా అయిపోతుంది. వాళ్ళు వచ్చే టైంకి మంచిగా ఇచ్చేయచ్చు అనమాట. ఇలా అన్ని ముక్కల్ని ఫ్రై చేసుకున్నాను. చూస్తున్నారు కదా, మంచిగా ఎంత మంచి కోట్ అయిపోయాయో ముక్కలన్నింటినీ. ఇక వీటిని అయితే పక్కన పెట్టేసుకొని అదే బౌల్లోని కొద్దిగా వేసుకొని దాంట్లోని ఒక మీ ఘాటు తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకోండి. పిల్లలకు పెడుతున్నట్టయితే ఒక 2 పచ్చిమిర్చి వేసుకోండి. ఇక్కడ నేనైతే 5-6 పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయితే అవ్వాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోని ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయితేనే బాగుంటుందండి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోని మధ్య మధ్యలో తగులుతున్నప్పుడు తింటున్నప్పుడు తగులుతాయి కదా, ఇంకా మీ దగ్గర ఉల్లికాయలు ఉన్నాయనుకోండి, ఉల్లికాయలు వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. నా దగ్గర పల్లెటూరులో లేవు కాబట్టి నేనైతే ఉల్లికాయలు స్కిప్ చేశాను. ఈ విధంగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలను కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు గ్రీన్ చిల్లీ సాస్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ని వేసుకోవాలి. వీటన్నిటికీ కూడా క్వాంటిటీ కొంచెం ఎక్కువగా టమాటో సాస్ని అయితే వేసుకోవాలి. మీ దగ్గర రెడ్ చిల్లీ సాస్ ఉన్నా కూడా వేసుకోవచ్చు 1 టేబుల్ స్పూన్ వరకు. ఈ సాస్లన్నీ వేసి ఒక నిమిషం పాటు గట్టిగా ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్లోనే పెట్టి. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేరే ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని పల్చగా వాటర్ లాగా చేసుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ చూసుకోండి. ఇక్కడ కొద్దిగా వెనిగర్ వేయటం మర్చిపోయాను. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకుంటున్నాను. ఈ వెనిగర్ వేయటం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. నిమ్మరసం వేసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా కాస్త ఫ్రై అయ్యి ఆయిల్ అంతా కొంచెం పైకి తేలుతుంది కదా, ఇంక ఈ టైంలో నేనైతే కార్న్ఫ్లోర్ వాటర్ని అయితే పోసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ వాటర్ అనేది మీకు కావాల్సినంత అయితే పోసుకోండి. మాకు కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉంటేనే తింటారు కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను. కార్న్ఫ్లోర్ వేసిన వెంటనే దగ్గరికి అయిపోతూ ఉంటుందండి. ఈ కన్సిస్టెన్సీ రాగానే మనం ఫ్రై చేసుకున్నటువంటి గోబీ ముక్కలన్నింటినీ అయితే వేసేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. మంచిగా టాస్ చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. ఇది బాగా టాస్ చేసుకున్న తర్వాత ఒక 5-6 నిమిషాల పాటు ఇలానే కలుపుతూ ఉండాలి. అప్పుడు బాగా దగ్గరికి అయిపోయే గోబీ ముక్కలకి మంచిగా కోట్ అవుతుందండి. ఇది కోట్ అయింది అని అనగానే మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలి. ఉల్లిపాయ ముక్కలు చల్లుకొని తినేసేయాలి. అంత ఫాస్ట్గా ఉండాలి, అప్పుడే క్రిస్పీగా ఉంటుంది. ఎందుకంటే పైన సాస్ వేసాం కదా, అందుకని. ఇంకా రెడీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ప్లేటింగ్ అయితే చేసేసుకుందాము. ఉల్లికాళ్ళు ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది నాకు. ఉల్లికాళ్ళు అయితే లేవు కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. మీరు కూడా మీ ఇంట్లోని ఈ సీజన్లో దొరికే గోబీతోని ఇలా మంచూరియా చేసుకొని ఇంటిలో పాతి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉందండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇంకా పైన సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మేమైతే గోబీ మంచూరియా చేసినప్పుడల్లా ఘాటు కోసం పచ్చిమిర్చిని అయితే సపరేట్గా ఫ్రై చేసుకుంటామండి. ఇలా ఫ్రై చేసుకొని కొంచెం ఉప్పు చల్లుకొని సమోసాలు తింటాం కదా, అలా తింటాము. కొంచెం నిమ్మరసంతో అలా తింటూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటుందండి. ఎంత తింటామో కూడా లెక్క ఉండదు, అంత బాగుంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. సరే కానీ సబ్స్క్రైబ్. Bye bye.